అల్లుడు ఎవరైనా తీసుకొచ్చాడు పిల్లలకు తల్లి అంటున్నాడు ఇంటి కోడలు అంటున్నాడు అలాగా అంత పని నేను అదే నమ్మకంతో ఉన్నా నాయన నాకేమిటో భయంగా ఉంది మా అల్లుడు నీ మాట వింటాడు నువ్వు తొందరగా రానాయనే రేపొద్దు నేను ఇంటికి వచ్చి వాడిని మందలిస్తాను రేపటి నుంచి ప్రసాదం వేళకొస్తే నేను ఒప్పుకోను చేయాలి సరేనా నా కన్న కూతురు బిడ్డలు వాళ్ళు ఎవచ్చనో పట్టుకుని అమ్మ అమ్మ అని పిలుస్తుంటే నా గుండె తట్టుకోలేకపోతుంది అన్నపూర్ణ గారు బాబు మీ కూతురు బిడ్డలు ఆవిడ అమ్మా అని పిలుస్తున్నారు అంటే రాధిక మాశిస్సులో ఆవిడికి లభించాయన్నమాట ఇంకా అంటారేంటండి నోరు అరే రే గురుగారా ఎప్పుడే గురుగారు ఇప్పుడే వచ్చానా మీరు శివరామ్ గారని పెద్ద క్రిమినల్ అయ్యారు మా అన్నయ్య ఫ్రెండ్ నాకు గురు గారు నమస్కారం అండి నమస్కారం అమ్మా అంకు నమస్తే చెప్పండి నమస్తే వెరీ గుడ్ వెరీ గుడ్ కూర్చోండి కాఫీ కాఫీకిస్తాం అలాగే మీరు వెళ్ళి చదువుకోండి ఇదిగో బాబు అది ప్రసాదం పెట్టి కాఫీలు టీలు అన్ని ఇచ్చి కాకపోతుంది దాని మాట నమ్మకం మీ మాటలు కాకపోతుంది అవును బ్రహ్మనాయుడు ఒకసారి మీరు చెప్పారు వచ్చిందన్నది కదా వెంటనే జోడు మార్పించుకోండి అది కాదండి అది కాదు ఇది కాదంటారు ఏమిటండి లక్షణంగా లాగా ఉంది మీ అమ్మాయి బిడ్డల్ని తన సొంత బిడ్డలుగా చూసుకుంటుంటే సంతోషించడానికి పోయి ఊహ పొలంగా చెప్తున్నారు కూర్చోండి మీరు వెళ్ళండి మరొకసారి అర్థమైపోయింది వెళ్ళండి

చూడు కాళహస్తి ఇప్పుడు నువ్వు స్త్రీలింగము కాదు పురుషలింగము కాదు అపూర్షకుడివి కొడత జ్యోతి బలే చేస్తున్నాడు కదా నిన్ను కూడా సరదాగా హిప్నాటైజ్ చేయనా ఇక్కడే కాదు మేడమేది ఇదేంటి మంచెనే గుచ్చపెడుతున్నా చెప్తాను చూడు నా మా సూటిగా చూడు దిక్కున చూడకు వచ్చేస్తున్నా నా కంట్రోల్లోకి వచ్చేస్తున్నాను వచ్చేసావు స్వీట్ ఇప్పుడు నువ్వు నా భార్య నీ తమ్ముడు నీ అడుగుజారలో నడవాలని నీ పిల్లలు కోరుకునే సంస్కారవంతులు అవ్వాలని కోరుకునే వాళ్ళు ఏమైపోతారో మీరెప్పుడైనా ఆలోచించారా భగవంతుడు ఆస్తి ఐశ్వర్యం హోదా అన్ని ఇచ్చిన మనిషికి వాటితో గుండెల్లో తీరని బాధను కూడా సృష్టిస్తాడు అందుకే నాకు తోడుగా ఉన్న బంధాన్ని నా నుంచి శాశ్వతంగా దూరం చేసి నా జీవితంలో చీకటిని నింపాడు అప్పుడప్పుడు ఆ చీకటిని మర్చిపోవాలని అలవాటు చేసుకున్నాను ఆ చీకటిని పోగొట్టే చిరువే పనైనా కాలేకపోయానా సాటి మనుషులు వేల చూపిస్తారని ఆలోచించకుండా ఇంటి మనుషులు దప్పి పొడుస్తారని అనుమానించకుండా నన్ను ఇంటికి తీసుకొచ్చారు నా కోసం నా కోసం మీరిది మానేలేదా నీకోసం నేను నేనేమైనా చేయాలి చేస్తాను కూడా